Everyone, this is Devi wellnesscoach. ప్రతి ఒక్కరికి కూడా కంపెనీ మనకి ఇంటికి ప్రోడక్ట్ ఇలా ఆర్డర్ పంపిస్తుందండి. మాకు మాత్రం పంపించడం, మీకు పంపించకపోవడం ఇలా ఏం ఉండదు. ఎక్కడ మారుమూల ప్రాంతమైనా కూడా మనకి ఆ సర్వీస్ అయితే ఉంది. కంపెనీ డోర్ డెలివరీ ఇస్తుంది. డోర్ డెలివరీ చక్కగా తీసుకోవచ్చు. మీ ఇంటి అడ్రస్ ని కరెక్ట్ గా ఇచ్చారు, మీ ఫోన్ నెంబర్ కరెక్ట్ గా ఇచ్చారంటే చాలు, ఆ డోర్ డెలివరీ అయితే వస్తుంది అనమాట. సో అసలు ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్ అంటే, ముందుగా ఆ దీనికి మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి లేదా అసోసియేట్ ఐడిని సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఐడికి ఎటువంటి అమౌంట్ ని కంపెనీ పే చేయించుకోదు. ఇది ఒక ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, మీ వివరాలు, పర్సనల్ వివరాలు ఉంటాయి కదండి, పేరు, మీ ప్లేస్, ఇవన్నీ as per any identity proof ని బేస్ చేసుకుని అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు అసోసియేట్ ఐడి కావాలా, కస్టమర్ ఐడి కావాలా అనేది మీరు ముందుగానే మాట్లాడి, సో ఆ వైజ్ మీరైతే ఐడి తీసుకున్నారు అంటే మీకు యాప్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుద్ది. యాప్ లో మీరు లాగిన్ క్రెడెన్షియల్స్ తో లాగిన్ అయ్యేసి, లాగిన్ డీటెయిల్స్ తో లాగిన్ అయ్యేసి, ప్రోగ్రామ్ ఏదైతే కోచ్ డిజైన్ చేసి ఇవ్వడం ఉంటుందో సో ఆ వారం మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇంట్లో కూర్చుని మీ క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా ఆర్డర్ చేసుకుంటే మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుందండి. సో మీకు ఇలా బిల్ కూడా వచ్చేస్తుంది. అండ్ అలాగే ఇవన్నీ కూడా డైనోషేక్స్ అండి, పిల్లల న్యూట్రిషన్, ఇవన్నీ కూడా పిల్లల న్యూట్రిషన్ వచ్చిందనమాట. మొత్తం అన్ని క్యానిస్టర్స్ కూడా పిల్లల న్యూట్రిషనే. ఇవి ముందుగా బ్యాక్ ఆర్డర్ పడింది అనమాట. బ్యాక్ ఆర్డర్ పడటం కారణంగా తర్వాత మళ్ళీ కంపెనీ మనకి పంపించింది. ఈ న్యూట్రిషన్ ని పిల్లలకి మనం ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఆ పాలల్లో కలిపి ఇవ్వడం కారణంగా పిల్లలు ఫిజికల్ గాను మెంటల్ గాను చాలా బాగుంటారండి. సో నేను పర్సనల్ గా మా పిల్లలు ఇద్దరికి ఇస్తున్నాను. సో మీరు కూడా మీ పిల్లలకి మీ వాళ్ళ వెల్ బీయింగ్ కోసం దీన్ని ఇంక్లూడ్ చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ లో ఇవ్వగలుగుతాము. ఇది బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ వేలో మనకి పిల్లలకి బాగా హెల్ప్ అవుతుంది. వాళ్ళ ఇమ్యూనిటీ బూస్ట్ అవడానికి మంచి ఫుడ్ ఇచ్చాము అంటే ఆబ్వియస్లీ పిల్లల్లో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. వాళ్ళ తెలివితేటలు మంచిగా ఇంప్రూవ్ అవడాన్ని కూడా గమనించగలుగుతాం. చదువు మీద ఫోకస్ చేయటాన్ని గమనించగలుగుతాం. బాగా యాక్టివ్ గా ఆడుకోగలగడాన్ని గమనించగలుగుతాము. అంటే ఫిజికల్లీ వాళ్ళు బాగుంటారు, మెంటల్లీ వాళ్ళు బాగుంటారు. కాబట్టి మనం యాజ్ ఏ మదర్ ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉందో వాళ్ళు చక్కగా తీసుకుంటున్నారా లేదా, లేదు కొంతమంది మదర్స్ నాకు కంప్లైంట్ చేసేది ఏంటంటే, మా పిల్లలు తినరండి, మా పిల్లలు తీసుకోరండి, బాగా ఈ నూడిల్స్, పానీపూరి, ఈ వీటికి బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీములు వీటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారండి అనేసి అని చెప్తూ ఉంటారండి. జనరల్ గా యాజ్ ఏ మదర్ గా ఆ కిడ్ చిన్నగా ఉన్నప్పుడు వాటిని అలవాటు చేసింది మనమే. ముద్దు కోసమో దేనికోసమో ప్రేమ పేరుతో వాళ్ళకి అలవాటు చేసింది మనమే. ఒకసారి అంటూ నాలుగుకి టచ్ అయిన తర్వాత పిల్లల స్వభావం ఎలా ఉంటుందో మనకు తెలియందే ఉంది. సో వాళ్ళు అలా పేచీ పెడుతూనే ఉంటారు. ఆ వాళ్ళకి నచ్చేది ఇచ్చేదాకా వదలరు పట్టాన. కాబట్టి మనం మనం ఎలాగైతే పిల్లల్ని ఏమార్చి ఇస్తూ ఉంటాం కదా మొదట్లో, అలా స్టార్ట్ చేసామంటే వాళ్ళ క్రేవింగ్స్ కూడా కొంచెం కంట్రోల్ అయ్యి మంచి ఫుడ్ వైపుకి వాళ్ళ మైండ్ అండ్ యాక్టివిటీ టర్న్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇదే ప్రాసెస్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో మనం ఎటువంటి ఫుడ్ పెడుతున్నాము అనేది కూడా నోటీస్ చేసుకోవాలండి. మనం ఇంట్లో ఎంచక్కా తీసుకొచ్చి ఆయిల్డ్ ఫుడ్ క్యాన్స్ లో పెట్టేసేసి స్టోర్ చేయటం, లేదంటే చాక్లెట్స్ బిస్కెట్స్ తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయటం, ఇలా చేసామనుకోండి పిల్లలకి డెఫినెట్ గా క్రేవింగ్స్ అవుతాయి. అలా కాకుండా మన టేబుల్ మీద ఎప్పుడైతే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ని మెయింటైన్ చేసామో ఇవాళ తినరు, రేపు తినరు, వారం పోయాకైనా వాళ్లే అలవాటు చేసుకుంటారు. స్కూల్స్ లో కూడా ఇలానే ఆ వాళ్ళకి అవేర్నెస్ కండక్ట్ చేయటం కారణంగా పిల్లల్లో ఇప్పుడు చాలా మందిలో చాలా మార్పు అయితే ఉందండి. సో కూడా మీరు ముందుగా గమనించి బాబు లేదా పాపకి ఇచ్చే ఆహారం మీరు ఒక్కసారి చెక్ చేసుకుని వాళ్ళకి నచ్చ చెప్పి ఇచ్చే ప్రయత్నం చేయండి తప్పించి సో ఆ వాళ్ళ వాళ్ళకి నచ్చ చెప్పి ఇచ్చే ప్రయత్నమే చేయండి. దీని కారణంగా వాళ్ళ ముందరి భవిష్యత్తు అనేది చాలా హెల్తీగా ఉంటదండి. మనం ఇచ్చే ఆహారం మీద డిపెండ్ అయ్యే వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఉంటది కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. అండ్ మీ పిల్లలకి కూడా ఇప్పుడే డైనోషేక్ ని ఉపయోగించాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. పిల్లలకి కావాల్సినటువంటి ప్రోటీన్స్, హెల్దీ ఫ్యాట్స్, వాటితో పాటు విటమిన్స్ కూడా ఇందులో దొరుకుతాయి కాబట్టి వాళ్ళకి ఆర్డిఏ బేస్ చేసుకుని ఒక పూటకి కావాల్సిన ఫుడ్ లో మనం దీన్ని ఇంక్లూడ్ చేసి ఇవ్వచ్చు. పిల్లవాని వయసును బట్టి, పాప యొక్క వయసును బట్టి మెజరింగ్ అనేది మారిపోతూ ఉంటదండి. సో అందుకే పర్సనలైజ్ చేయించుకోవాలి అనేది. ఆ సో మీకు మీ బాబు లేదా పాపకి డైనోషేక్ ని ఇద్దాము అనుకుంటే డెఫినెట్ గా స్క్రీన్ ఇచ్చిన నా నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. డెఫినెట్ గా మీకు మంచి సర్వీస్ తో పాటు పర్సనల్ కేర్, న్యూట్రిషన్ సజెషన్స్, వీటితో పాటుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి హెల్ప్ అయ్యే విధంగా ఫిట్ అవర్, అలాగే వెల్నెస్ ఎడ్యుకేషన్, ఈ రెండు కూడా గిఫ్ట్లు అండి. వీటితో పాటు మీకు ఎటువంటి డౌట్లు, సందేహాలు ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది మీరు ఇంటికే ఈ క్యానిస్టర్ ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా అంటే ప్రిఫర్డ్ కస్టమర్ ఐడిని మీరు పొందటం కారణంగా లేదా అసోసియేట్ ఐడిని మీరు పొందటం కారణంగా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఆ మరి మీకు కూడా ఐడి కావాలా? ఎటువంటి అమౌంట్ ని పే చేయని అవసరం లేదు. అగైన్ నేను రిపీట్ చేస్తున్నాను. సో వెంటనే ఐడి తీసుకోండి. మీరు ఏ ప్లేస్ లో ఉన్నా ఏ మూలనున్నా అక్కడికి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో కస్టమర్ కేర్ మనకి అవైలబిలిటీ కూడా ఉందండి. Morning to evening, morning ten to evening six o'clock వరకు మండే టు సాటర్డే మనకి అవైలబుల్ గా ఉంటారు. సో మనం కస్టమర్ కేర్ తో కూడా అప్రోచ్ అయ్యి దీని ఆర్డరింగ్ ప్రాసెస్ అదంతా కూడా తెలుసుకోవచ్చు. అయితే వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే మనం సైన్ అప్ అయిన తర్వాతే కస్టమర్ కేర్ ని కాంటాక్ట్ చేయగలుగుతాం. కాబట్టి మీకు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలి అన్న, అసోసియేట్ ఐడి కావాలన్నా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసి మీరు మీ ఇంటికే మీ బేబీ పౌడర్ ని ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో డైనోషేక్ మనకి టూ ఫ్లేవర్స్ లో దొరుకుతుంది. చాక్లెట్ అండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ లో దొరుకుతుందండి. మా పిల్లలు బాగా చాక్లెట్ ఫ్లేవర్ ని ఇష్టపడతారు. సో నేను అందుకే చాక్లెట్ ఫ్లేవరే ఆర్డర్ చేశాను. సో ఇదనమాట డైనోషేక్ గురించి. మొత్తం అన్ని క్యానిస్టర్లు డైనోషేక్ అనండి. కనిపించిన అన్ని క్యానిస్టర్లు బ్యాక్ ఆర్డర్ లో ఉండడం కారణంగా నాకు కొద్దిగా ఆలస్యంగా ప్రోడక్ట్ వచ్చింది. ఆలస్యంగా వస్తుందన్న మాటే గాని మన ఇంటికి మన ప్రోడక్ట్ వచ్చి చేరుతుంది. బ్యాక్ ఆర్డర్ కావటం కారణంగానే కొద్దిగా ఆలస్యమైంది. ఇవి వీటితో పాటు పెట్టిన మిగిలిన అన్ని కూడా ఈ రోజు ఆర్డర్ పెడితే మర్నాటికే వచ్చేసినాయి అనమాట. ఇవి కొద్దిపాటి ఆలస్యమైంది అంతే. సో ఉన్న విషయం విషయం మొత్తం కూడా మీకు చెప్పేశాను అనమాట. సో మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలా, ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు ఐడి ఇస్తాను. అలాగే ఆ మీరు మా trial virtual nutrition club trial sessions ని మీరు వాచ్ చేద్దాం అనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. Okay, thank you so much.